హలో అండి, welcome to my channel. So చాలా రోజులైపోయింది వ్లాగ్ మీకు షేర్ చేసి. షార్ట్ వీడియోస్లో నేను పెడుతున్నాను కదా, సో బ్లౌజ్ కానీ డ్రెస్సెస్ కానీ cutting and stitching video. So full video అయితే అడుగుతున్నారు. నేను ఈ మధ్య అంటే నిన్నే పెట్టాను ఒక బ్లౌజ్ని, అంటే కలంకారీ బ్లౌజ్ని, ఇదే మాట అది. సో ఈ బ్లౌజ్ని నేను డ్రెస్గా కన్వర్ట్ చేస్తున్నానని చెప్పేసి. సో ఎలా కన్వర్ట్ చేస్తున్నాను అంటే మనకి పీస్ తక్కువ అవ్వచ్చు, హ్యాండ్స్కి ఎలాగైతే ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే వస్తుంది అన్నమాట. ఇలాగా ఇదిగోండి, ఇది ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే వస్తుంది. ఇంకా బ్యాక్ పార్ట్ కావాలి. సో బ్యాక్ పార్ట్ నా దగ్గర 2 మీటర్స్ బ్లాక్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. సో ఆ రెండింటిని ఇలా నేను కలిపి డ్రెస్ అయితే డిజైన్ చేద్దాం అనుకున్నాను. సో లైనింగ్ అయితే తీసుకున్నాను, 2.5 మీటర్స్ లైనింగ్. సో బ్లౌజ్ ఇది మాట. ఇది ఒక కలంకారీ శారీ మీదకి ప్రెసెంట్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా ఈ కలంకారీ డిజైన్స్, డ్రెస్సెస్ కానీ దుప్పటాస్ అన్నీ కూడా. సో ఇంకా లేట్ చేయకుండా బ్లాగ్ అయితే షార్ట్ చేస్తున్నాను. సో చాలా మందికి చాలా సింపుల్ కటింగ్ లైనింగ్ చూడిదార్ అన్నది. సో ఎలాగా చేయొచ్చు అన్నది నేను ఈ వీడియోలో, అంటే ఇంకా బిగినర్స్కి హెల్ప్ అవుతుంది, ఒక చిన్ని ఫ్యాబ్రిక్తో డ్రెస్ ఎలాగా డిజైన్ చేయొచ్చు అన్నది నేను చూపిస్తాను, రండి.
ఇది ఓన్లీ ఫ్రంట్ పార్టేనండి. ఫ్రంట్ పార్ట్ని ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను. పైన కింద బార్డర్ ఉందిగా, సో పైన బార్డర్ని కట్ చేసి పక్కకి తీసేయాలి, కింద బార్డర్ని మాత్రమే మనం ఉంచుకోవాలి. ఇంకా మనకి ఆప్షన్ అంటే లెంత్ పెంచుకునే ఆప్షన్ ఉండదు. సో ఆ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ ఎంత హైట్ ఉంటుందో అంత హైట్ పెట్టుకోగలం. సో ఇక్కడ హార్మ్ అయితే ఫస్ట్ నేను గీస్తున్నాను, 6.5 అయితే పెట్టుకుంటున్నానండి. ఆ షోల్డర్ వెడల్పు వచ్చేసి 5.5 ఉంటుంది అన్నమాట. సో ఇదిగోండి ఇలా 2 మార్కింగ్స్ చేసుకున్నాను, అది చెప్తాను. బాడీ లూజ్ అయితే కనుక 10, మీ ఇష్టం, మీ బాడీ లూజ్ బట్టి 10 పెట్టుకోండి. ఎక్స్ట్రా 2 ఇంచెస్ పెట్టుకుని 12 అవుతుంది. ఎప్పుడు కూడా నెక్ లెంత్ నేను 5.5 పెట్టుకుంటానండి. ఆర్మ్ లెంత్ ఏమో 6.5 పెడతాను అనమాట. సో అది నెక్స్ట్ ఇప్పుడు ఈ మిడిల్లో నేను చూపిస్తున్న లైన్ అంటే 13కి, అంటే పైనుంచి 13కి చూసి మార్కింగ్ చేశాను అనమాట. సో ఇది షేప్ కోసం. కింద ఉన్నప్పుడు చూపిస్తున్న లైన్ వచ్చేసి అది వచ్చి కటింగ్స్ దగ్గర వచ్చే లైన్ అనమాట. సో 2 లైన్స్ కరెక్ట్గా పెట్టుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి. కింద లైన్ నేను 12కి మార్కింగ్ చేశాను, మిడ్ లైన్ మాత్రం 9, అంటే మన బాడీ లూజ్ 10 అయితే హిప్ సైజ్ ధర 9 ఉంటుంది. మన బాడీ లూజు 11 అయితే హిప్ సైజ్ ధర 10, 1 ఇంచు నడుం దగ్గరికి వచ్చేసరికి తగ్గించి మార్కింగ్ చేసుకొని అసలు అన్నది కట్టి అదే డ్రా అన్నది చేసుకోవాలి. నెక్స్ట్ 2 ఇంచెస్ వదిలి సెకండ్ లైన్ ఖర్చుకు అన్నది మనం సెకండ్ లైన్ వేసుకోవాలన్నమాట. సో అర్థం అయ్యి ఉండి ఉంటుంది, అవ్వకపోతే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తే కామెంట్ చేయండి. సో కటింగ్స్ దగ్గర 12 ఇంచెస్ పెట్టాను కదా, సో కింద కూడా 12 ఇంచెస్ అన్నమాట. స్ట్రైట్గా లైన్ లాగేస్తే ఇంకంతే, కటింగ్ అయితే చేసేస్తున్నాను. లైనింగ్ చూడిదార్ కటింగ్ అనేది మ్యాక్సిమం అందరికీ తెలుసండి. బట్ ఏంటంటే ఒక బ్లౌజ్ పీస్ని చుడిదార్గా ఎలా కన్వర్ట్ చేయొచ్చు, ఉన్న పీస్లు ఎలా సరిపెట్టుకొని మనకి అడ్జస్ట్ చేసుకొని డిజైన్ చేసుకోవచ్చు అన్నది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నా అన్నమాట. సో లైనింగ్ చుడిదార్ ఎవరికి తెలియదని కాదు, ఎంత తెలిసినా బిగినర్స్కి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. సో ఇదిగోండి లైనింగ్ పీస్ ఇలా పెట్టేసి పైన బార్డర్ అయితే కటింగ్లో కొంచెం పోతుంది అన్నమాట మనకి. సో అది ఎందుకంటే ఫ్యాబ్రిక్ సాగుతుంది. నేను కలంకారీ కలంకారీ అంటున్నాను కదా, కౌస్ ప్రింట్స్ 3D prints ఏదో రకరకాల డిజైన్స్ వస్తుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ నాకు ఏంటో కూడా సరిగ్గా తెలియదు.
నెక్స్ట్ ఇక్కడ లైనింగ్ అండి, అదే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను లైనింగ్కి. ఫస్ట్ ఇలాగ 1 ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాను షోల్డర్ దగ్గర, తర్వాత 3.5కి కింద మార్కింగ్ చేసుకుని క్రాస్ పెట్టేసుకుంటాను అంతే. హ్యాండ్ లెంత్ మీకు ఎంత కావాలో అంత పెట్టుకోండి అంతే. నేను దీనికి మెయిన్ ఈ వీడియోలో మెజర్మెంట్స్ కన్నా మీకు చెప్పాను కదా డ్రెస్గా ఎలా కన్వర్ట్ చేయొచ్చు బ్లౌజ్ అన్నదే నేను మెయిన్ చెప్పాలనుకున్నాను. నెక్స్ట్ మిగిలిన ఫ్యాబ్రిక్ చూడండి, పైన కౌస్ డిజైన్ వచ్చింది, కింద ప్లెయిన్ వచ్చింది అన్నమాట. నేను అనుకున్నాను షోల్డర్ దగ్గర ప్లెయిన్ పెట్టి కౌస్ డిజైన్ కింద పెడదాం అనుకున్నాను. బట్ ఎందుకో ఆ కౌస్ అన్నది పైకి పంపించేస్తే ఆ ప్లెయిన్ మీద మనకి సైడ్ ఉన్న బార్డర్ వేస్తే మంచి లుక్ వస్తుంది కదా, ఆ ప్లెయిన్ మీద బార్డర్ ఇంకా బాగా కనిపిస్తుంది అని నేను కటింగ్ చేసినప్పుడు అనిపించింది అనమాట. సో ఇదిగోండి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే గనక ఇంకా కటింగ్ అయిపోయింది, స్టిచ్ చేసాను కూడా, మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసాను లైనింగ్ని. సో ఇలా ఉంది మాట. కొంచెం స్టిచ్ చేసిన తర్వాత అయితే కనుక ఇంకా బ్యాక్ సైడ్ ఫ్యాబ్రిక్ ఇది కూడా నా దగ్గర బ్లాక్ రెడీగా ఉంది కాబట్టి ఈ ఐడియా నాకు వచ్చింది. సో ఇంకా బ్యాక్ సైడ్ కూడా అటాచ్ చేసాను. ఇప్పుడు నెక్ పీస్ అండి. నెక్ పీస్ ఇలాగ క్లాత్ మీద, లైనింగ్ క్లాత్ మీద బక్రం పీస్ ఇలా యాడ్ చేసుకుని, నేను నార్మల్ ఇలాంటి ఎక్కువ డిజైన్స్ ఉన్న డ్రెస్సెస్ మీద సింపుల్ నెక్స్ పెట్టుకుంటేనే మీకు క్లాసీ లుక్ ఉంటుంది అన్నమాట. సో మన లైనింగ్ పీస్ ఆల్రెడీ మనం పెట్టుకున్నాం కదా అటాచ్ చేసి, దాని మీద ఈ సెంటర్లో కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని షోల్డర్ దగ్గర అంత జాగ్రత్తగా చూసుకొని కటింగ్స్ పెట్టుకొని ఈ నెక్ పీస్ అన్నది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మీరు అటాచ్ చేసి అప్పుడు మధ్యలో ఉన్న లైనింగ్ని కట్ చేయాలి, కటింగ్స్ పెట్టుకోవాలి. ఆ తర్వాత లోపలికి తిప్పి పైకుట్టు వేస్తే గనక మనకి నెక్ దగ్గర ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది, స్టిఫ్గా కూడా ఉంటుంది అన్నమాట. నాకు కామెంట్స్లో అడుగుతున్నారు మీకు కర్వ్స్ బాగా తిరుగుతుంది, ఆ నెక్ షేప్ కూడా బాగా వస్తుంది మాకు ఎలాగందంటే, ఎప్పుడైనా సరే మెయిన్ ఆ ఫ్యాబ్రిక్ మనకి స్టిఫ్గా ఉండాలి, అప్పుడు బక్రం పీస్ యాడ్ చేయక్కర్లేదు. స్టిఫ్ లేకుండా ఇలాంటి జార్జెట్టో మెత్తని కాటన్ క్లాత్స్ అనుకోండి, మీరు ఎప్పుడైతే బక్రం పీస్ యాడ్ చేస్తారో అప్పుడే మీకు నెక్ షేప్ బాగా వస్తుంది, స్టిఫ్గా ఉంటుంది, ఎలాంటి మోడల్ అయినా కుట్టచ్చు అది. ఇంకా నెక్స్ట్ అయితే హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ అయితే గనక ఇలాగా మనకి ప్లెయిన్ వచ్చింది కదా, దీని మీద ఇప్పుడు బార్డర్ అటాచ్ చేసేస్తున్నాను. నేను పెట్టిన shorts అన్నింటిలో కూడా cutting and stitching అడగండి అంటున్నారు. కొంచెం కష్టం అండి, టైలరింగ్ చేస్తూ స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టడం చాలా కష్టం, చాలా మందికి కూడా చాలామంది కష్టపడి చేస్తున్నారు. బట్ ఏంటంటే నాకు ఇంట్లో కొంచెం ఖాళీ ఉండట్లేదు, ఇక్కడ వీడియోస్ చేస్తూ టైలరింగ్ చేస్తూ ఇంట్లో వర్క్ చేసుకొని, అందువల్ల కొంచెం నేను షార్ట్సే పెడుతున్నాను. మ్యాక్సిమం ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేసే వాళ్ళకి కూడా షార్ట్స్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో అదండి. ఇంకా బార్డర్ అయితే ఇలా అటాచ్ చేసిన తర్వాత హ్యాండ్ చాలా మంచి లుక్ వచ్చింది. నిజంగా మనం వేసుకుంటే కూడా చాలా మంచి లుక్ వస్తుంది.
7 గంటల టైంలోనే అప్పుడే వంట చేసి పూర్తి 9 గంటలు పెట్టుకుంటే తీరా వంట తిరుగుతుంది మళ్ళీ దానికి అప్పుడే ఇచ్చారు.
సమ్మర్లో మంచిగా కంఫర్ట్ కూడా ఉంటుంది, ట్రావెలింగ్కి ఎక్కడికైనా బాగుంటుంది. సో మీరు నేను ఈ వీడియో చూపించేటప్పుడు మీరు ఒక కామెంట్స్లో అయితే నాకు బ్లౌజులు ఏమున్నాయని వెతుకుతున్నాను, నేను డ్రెస్గా కన్వర్ట్ చేసుకోవడానికి ఒక సబ్స్క్రైబర్ పెట్టారు.
8:30 టైంకి. ఆ టైం దాటిపోతే మళ్ళీ కష్టం.
హ్యాపీ, చాలామందికి హెల్ప్ అవుతుంది ఈ ఐడియా, ఈ ట్రిక్ అన్నది కొంచెం నాకు.
సో అది ఇంకా హ్యాండ్స్ అయితే నేను డ్రెస్కి అటాచ్ చేసేస్తున్నానండి. అటాచ్ చేశాక మీరు ఈ మార్కింగ్ పెట్టుకుంటూ ఆ మార్కింగ్ ప్రకారం మీరు స్టిచ్ లైన్ వేస్తే మీకు షేప్ ఉంటుంది, మీరు కరెక్ట్గా కూడా కుడతారన్నమాట. చాలామంది అంచనాలో కుట్టేస్తాము పర్వాలేదు, లేకపోతే బిగినర్స్ బ్లైండ్గా అలాంటి ఎప్పుడు మిస్టేక్ చేయకండి. మనకి మంచి ఫినిషింగ్ రావాలంటే ఇలా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ మీద కుడితే మీకు హిప్ సైజ్ దగ్గర కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ కట్స్ ఉంది కదా, సో కట్స్ దగ్గర నుంచి మళ్ళీ సెకండ్ లైన్ వేసేస్తాను అనమాట. సో అంతే. కటింగ్స్ కూడా ఎలా కుట్టచ్చు అన్నది నేను ఒక shorts కూడా పెట్టానండి. నెక్స్ట్ థ్రెడ్స్ అది వేసాను. టోటల్గా వేసుకుంటే మాత్రం మంచి outfit అయిపోయింది ఇదైతే గనక. ఎవరు కనిపెట్టలేరు ఇది ఒక బ్లౌజ్ పీస్ అన్నది మనం ఎంతో చెప్తేనే తప్ప. సో డ్రెస్ కూడా చాలా బాగుంది. దీని మీదకి దుపటాస్ నేనైతే వెతకాలి మాట. సో మనకి దీనికి మ్యాచింగ్ అంటూ ఒక కలంకారీ డిజైన్ ఉన్న దుపటా, మంచి దుపటా ఉంటేనే ఈ డ్రెస్కి ఫుల్గా లుక్ అన్నది మనం తీసుకురాగలం. బట్ ప్రజెంట్ నా దగ్గర ఇంట్లో ఉన్న బ్లాక్ దుపటా అయితే వేసుకొని చూపిస్తున్నాను. ఇలా కూడా లుక్ బాగానే ఉంది అనిపించింది. ఇంకా బ్లాక్ యాంకిల్ లెంత్ అయితే వేసాను. సో ఈ వీడియో ఎవరికో కొంతమందికైనా హెల్ప్ అవుతుంది, బిగినర్స్ లేదంటే ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చే వాళ్ళకైనా మీ డిజైనర్స్కైనా చెప్పి మీరు ఇలా అయినా చేయించుకోండి. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.